నేను నాలుగు గోడల మధ్య బైబిల్ ప్రాక్టీస్ ఇస్తాను చేస్తానని బయటకెళ్తే హిందూ మతాన్ని గౌరవిస్తానని గుడ్ గౌరవించడం అంటే ఏంటి ఆ టెంపుల్ పోయినప్పుడు ఆ టెంపుల్లో ఉండే సాంప్రదాయాల్ని పాటించడం అక్కడుండే ఆచారాల్ని అమలు చేయడం ఆ నియమాల్ని నిబంధనల్ని తప్పకుండా ఉల్లంఘించకుండా పాటించడం అంటే మీరు వేరే మతాలను గౌరవించినట్టు అట్లా కాకుండా నేను ఎప్పుడింత వరకు ఎవరు అడగలేదు ఇప్పుడు ఎవరు అడుగుతారు నన్ను ఇది కరెక్ట్ కాదు అందుకని ఈరోజు నేను అడుగుతున్నా మీకు గౌరవం ఉంది మీరే ఒప్పుకుంటున్న నేను బైబిల్ చదువుకుంటాను నువ్వు బైబిల్ చదువుకున్నప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు యాక్సెప్ట్ చేసినప్పుడు లేదు దాంట్లో ఎందుకు ఇంట్లో ద్వారా బయట కూడా చదువుకోవచ్చు బట్ ఐఎమ్ సెయింగ్ ఎందుకు చర్చకి పోకూడదు ఐఎమ్ ఆస్కింగ్ స్ట్రైట్ క్వశ్చన్ డోంట్ మిస్టేక్ మీ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఆలోచించాలి నేను ఇందులోని వెంకటేశ్వర సౌందర్ పోతాను నేను ఓపెన్గానే పూజలు చేస్తాను అదే మరి చర్చికి పోతాను వాళ్ళ నియమాల్ని నిబంధనల్ని పాటిస్తాను మసీదుకు పోతాను వాళ్ళు గౌరవిస్తాను మత సామరస్యాన్ని కాపాడుతాం సొంత మతాన్ని ఆచరిస్తాం దీని నథింగ్ రాంగ్ అని వై షుడ్ వీ హైడ్ ఎందుకు దాచిపెట్టుకోవాల్సి నేను లోపల ఎందుకు చదవాలి యూ కెన్ రీడ్ అవుట్ సైడ్ నథింగ్ రాంగ్ నేను తప్పుబడడం లేదు కానీ లోపల మాత్రం చేస్తాను బయట మాత్రం చేయను నాది మానవత్వం అని మాట్లాడుతున్నాను నేను మానవత్వం ఏంటి మత సామరస్యాన్ని కాపాడడం మానవత్వం కాదు మీరేమంటున్నారు నేను ఎప్పుడూ చెప్పాను ప్యాబ్లో ఎస్కోబార్ అని ఆ లీలల వల్ల చేసిన అరాచకాల వల్ల ఒక్కొక్కటే బయట వస్తా ఉంటే ఇవి కూడా జరగతాయా అని మీకు ఆశ్చర్యం ఏదు కంపేర్ చేసుకోండి ఎస్కోబార్కి ఇది డిఫరెన్సెస్ ఈ మధ్య జరిగినటువంటి ఆల్ సంఘటనలు ఇంకా జరగబోయే సంఘటన కూడా మీరు చూసుకుంటే అవే జరుగుతున్నాయి దాన్ని పెద్ద ఇది చేస్తూ ముందుకు మాట్లాడుతున్నారు అదే మారిగా పదే పది చెప్పిన అబద్ధాన్ని తిప్పి చెప్పడం పేపర్లో రాయడం టీవీలో చూపించడం బ్లూ మీడియాలో అదే ప్రచారం చేయడం ఇక్కడ కల్తీనే జరగలేదు అంటాడు కల్తీని జరగలేదు అంటూనే ఈవో చెప్పాడంటాడు జరగలేదని ఈవో పదే పదే చెప్పాడు ఏదైతే ఆ కంపెనీ ఉందో ఏఆర్ కంపెనీ ఏఆర్ డైరీ ఆ డైరీ ఎనిమిది ట్యాంకర్లు పంపించింది నాలుగు ట్యాంకర్లు కన్జ్యూమ్ చేశారు పదే పదే వచ్చిన కంప్లైంట్ చూసిన తర్వాత ఈవో చెప్పినా ఎన్లేదు కాబట్టి ఈ నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేసినప్పుడు ఎన్డీడీబీకి పంపించారు టెస్టింగ్ పంపించారు ఎన్ఏబిఎల్ టెస్టింగ్ ఇది ఎన్డిబి ఇచ్చిన రిపోర్ట్ ఇది మేము తయారు చేసిన రిపోర్ట్ కాదు ఇది క్లియర్గా ఎన్డీడిబి రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ను తప్పు పెట్టేట్టుగా ఈ రిపోర్ట్ ఎన్డిబి ఇచ్చిన రిపోర్ట్ ఇది చాలా క్లియర్గా నాలుగు శాంపుల్స్ పంపించినప్పుడు నాలుగు ట్రక్స్ నుంచి ట్యాంకర్స్ నుంచి చాలా స్పష్టంగా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్ట్ని బయట పెట్టకపోతే రేపు బయట వస్తే మేము హైడ్ చేసినట్టు కాదా తప్పు చేసినట్టు కాదా భగవంతు కూడా మమ్మల్ని క్షమిస్తాడు ఓకే జరిగింది జరిగిన తర్వాత మీరు ఏం చెప్పాలి నేను అడుగుతున్నా ఇది జరగలేదు అని ఎట్లా చెప్తున్నా నువ్వు అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే ఇవి జరిగింది ముందు జరిగింది ఆగస్ట్ పది తర్వాత పవిత్ర ఉత్సవాలు చేస్తారు వాళ్ళు తెలుసో తెలియకుండా దోషాలు జరుగుంటే క్షమించమని దేవుణ్ణి కోరుకుంటూ ఒక ఉత్సవాలు చేసి అలాంటివన్నీ కూడా ఇది చేయడం కోసం పవిత్రతను కాపాడు కోసం ముందుకు పోతారు ఇది జరిగిన తర్వాత మళ్ళా అలాంటి ఉత్సవాలు అవసరం లేదు జరిగింది ఇన్నాము ఇన్నాము కాబట్టి ప్రోక్షణ చేయాలి అని శాంతి యాగం చేశారు ఇరవై మూడో తారీఖున మొన్న ఇవన్నీ జరిగితే పదే పదే ఈవో చెప్పలేదు అనే విధంగా మాట ఈవో ఎక్కడ చెప్పలేదండి నేను తప్పు చేశానని మాట్లాడుతున్నాడు నేను ఎక్కడ తప్ప చేశానండి అంటే మీ పీరియడ్లో ఈ మార్గ జరిగింది పలానా కాంట్రాక్టర్కి ఇచ్చారు మూడు వందల పంతొమ్మిది రూపాయలకు గీకిచ్చారు నాసి రకం గీ వచ్చింది అని అంటే ఏ విధంగా మీరు సమాధానం చెప్పాలండి నేను అడుగుతున్నా ఎందుకు కండిషన్స్ అన్నీ మార్చారండి టెండర్ పిలవడానికి ఎందుకు కండిషన్స్ మార్చారో సమాధానం చెప్పండి అన్ని కండిషన్స్ మార్చి ట్రేడర్స్ని ఎంకరేజ్ చేసి తక్కువ ధరకిచ్చారని రివర్స్ టెండరింగ్కి వెళ్ళి ఇలాంటి నాసిరకం నెయ్యి తీసుకొచ్చి అపవిత్రం చేసి ప్రజ ఎన్నిసార్లు భక్తులు ఆందోళన చేశారండి అక్కడ అన్నం బాగా అన్నదానంలో అన్నం బాగాలేదని భోజనం బాగాలేదని ఎన్నిసార్లు చెప్పారండి అదే మారిగా రూములు బాగాలేవని ఎన్నిసార్లు చెప్పారండి ప్రసాదం బాగాలేదని ఎన్నిసార్లు డెమాన్స్ట్రేట్ చేశారండి అలాంటి నాసిరకమైనటువంటి పదార్థాలను వాడి ఇలాంటి తప్పుడు పనులు చేసి ఇప్పుడు మాట్లాడుతూ ఇవన్నీ కూడా ఈవో చెప్పలేదు రిపోర్ట్లు లేవు నేను మాట్లాడానని మొత్తం కూడా మనం చూస్తే ఇక్కడే కాదు అన్ని టెంపుల్స్లో కూడా ఇలాంటివి జరిగాయి మొత్తం టెంపుల్స్ అన్ని ప్రక్షాళన చేశాం ఐదు సంవత్సరాలు కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే రాముల వారి తల తీసేస్తే రాముడు తల తీసేస్తే రామతీర్థంలో ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ లేదు అంతర్వేది రథం తగలబెడితే ఇంతవరకు ఫైండింగ్స్ లేవు దుర్గమ్మ గుడిలో ఆ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ దొంగిలించకపోతే దాని మీద యాక్షన్ లేదు ఇలాంటివన్నీ జరిగిన తర్వాత నిన్న కూడా అనంతపూర్లో హనకన్కల్ విలేజ్లో కనేకల్ మండలంలో ఈశ్వరుడు అనేవాడు నేనే తగలబెట్టాలని చెప్పే పరిస్థితికి వచ్చాడు రథాన్ని అంటే ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ ఇష్ట ప్రకారం తగలబెడితే మేము మిమ్మల్ని సమర్థించాలి లేదు ఇలాంటి చేసి మత సామరస్యాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి మీరు పొందాలంటే మేము గమనుండాలి ఉండాలి ఎక్కడదండి ఇది ఒక రాజకీయ పార్టీకి ఉండవలసిన లక్ష్యాలు మీకున్నాయా ఆ హోందాతనం మీకుందా మీరు రాజకీయాల్లో ఉండడానికి అర్హత ఉందా మీకు ఆయన మాసం స్ట్రైట్ క్వశ్చన్ మీకు ఎక్కడ ఎవడిచ్చాడు ఈ అధికారం భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే అధికారం వీళ్ళకి ఎవరిచ్చారు మీరు వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళండి వెళ్ళినప్పుడు అక్కడ సాంప్రదాయాలు గౌరవించండి రూల్స్ని పాటించండి మీరు రండి ఇక్కడ కూర్చొని కావాలని మళ్ళీ నెపం వేరే వాళ్ళ మీద వేయడానికి ఇష్టం ఇష్టం పోవడానికి అక్కడికి పోతే సంతకం పెట్టాలి సంతకం పెట్టేది ఇష్టం లేదు సంతకం కూడా దౌర్జన్యం చేయాలి దౌర్జన్యం చేయడానికి వీలు లేదు కాబట్టి మీ యొక్క సమస్యది వీఆర్ వెరీ క్లియర్ నేను అదే చెప్పాను మొన్న మీకందరికీ నేను ఒక చట్టం తీసుకొస్తున్నాను ఇతర మతస్థులు ఎవరికి వెళ్ళాలన్నా ఏ మతమైనా సరే ఒక మతం అని కాదు ప్రార్థనా మందిరాల్లో కానీ లేకపోతే వేరే మతాలు చర్చిల్లో కానీ మసీదుల్లో కానీ ఎక్కడైనా సరే వాళ్లే పనిచేయాలి వాళ్ళ సాంప్రదాయాలు మనం గౌరవించాలి నో సెకండ్ థాట్స్ వేరే మతం వాళ్ళు పోయినప్పుడు అక్కడ సాంప్రదాయాలను గౌరవించి దాని ప్రకారం నడవడుచుకోవాలని చెప్పాం అలాంటి చెప్తే దళితులు రానిరా దళితులు రాని ఎవరు చెప్పారండి ఎవరు చెప్పారు మీకు దళితులు రాని నేను ఎవరు చెప్పారు దళితులు పోవడం లేదా టెంపుల్లోకి అంటే నువ్వు పోకుం మీరు పోకుండా మీరు పోయిన దానికి కారణం మీరు వెతుక్కుంటూ కావాలని బురదేసే కార్యక్రమాన్ని చేస్తూ మీరు ఇంకొకరిని మాట్లాడడానికి మీకు అర్హత ఎవరు ఎక్కడ ఉందండి